Hi friends, welcome to Sharmi's kitchen. ఈరోజు నేను మరొక రుచికరమైన వంటకంతో మీ ముందుకు వచ్చేసానండి. మామిడికాయ పప్పు మన తెలుగు ప్రజలకి చాలా ఇష్టమైన వంటకం ఇది. వేడి వేడి రైస్లో నెయ్యి వేసుకొని ఆవకాయ పికిల్ పెట్టుకుని తింటే చాలా బాగుంటుందండి. దీనికోసం నేను ముందుగా ఒక మామిడికాయ తీసుకొని పైనున్న స్కిన్ మొత్తం తీసేసాను. ఈ గ్రీన్ పార్ట్ మొత్తం తీసేసి ఈ మామిడికాయని చిన్న చిన్న ముక్కల కిందకి కట్ చేసుకున్నాను. మామిడికాయని పులుపుని బట్టి యాడ్ చేసుకోండి. కొన్ని మామిడికాయలు పులుపు ఎక్కువ ఉంటాయండి. అలా పులుపు ఎక్కువ వేసేస్తామంటే మన కర్రీ మొత్తం పుల్లగా అయిపోతుంది. సో దాన్ని బట్టి మీరు యాడ్ చేసుకోండి. ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు నేను ఒక పెద్ద ఆనియన్ తీసుకొని సన్నగా పొడవుగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇలా పెట్టేసుకొని ఇప్పుడు నేను పప్పు యాడ్ చేసుకుంటున్నాను. కందిపప్పుని ఒక కప్పు వరకు యాడ్ చేసుకున్నానండి. మీరు తీసుకున్న కందిపప్పు కొంచెం లావుగా ఉంటే ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానపెట్టుకొని యాడ్ చేసుకోండి. నేను తీసుకున్న ఈ కందిపప్పు నాకు తొందరగా ఉడికిపోతుందండి, చాలా పలచగా ఉంది, 2 విజిల్కే ఉడికిపోతుంది. సో అందుకోసం నేను డైరెక్ట్గా యాడ్ చేసేసాను. ఇలా యాడ్ చేసేసుకొని 1-2 సార్లు బాగా వాష్ చేసుకొని ఇప్పుడు ఇందులోకి మనం వాటర్ యాడ్ చేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే కందిపప్పు యాడ్ చేసుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల వరకు వాటర్ యాడ్ చేసుకున్నామంటే సరిపోతుంది. ఇలా వాటర్ యాడ్ చేసుకొని మనం ముందుగా కట్ చేసుకున్నాం కదా ఆనియన్స్ ఇందులో వేసేసుకొని పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ 3 పచ్చిమిర్చి యాడ్ చేస్తున్నాను. మీ కారాన్ని బట్టి మీరు యాడ్ చేసుకోండి. నేను తీసుకునే పచ్చిమిర్చి కారం ఎక్కువ ఉంటుందండి, సో దానికోసం నేను 3 యాడ్ చేసుకున్నాను. అదేవిధంగా మనం ముందుగా కట్ చేసుకున్నాం కదా మ్యాంగో, ఆ మ్యాంగోను కూడా ఇందులో వేసేసుకొని చిటికెడు పసుపును కూడా వేసేసుకొని కారం కూడా 1 టేబుల్ స్పూన్ యాడ్ చేస్తున్నాను. ఒకవేళ పచ్చిమిర్చి ఎక్కువ తీసుకుంటే కారం ఏమైనా అవసరం లేదండి. నేనైతే ఇక్కడ కారం కూడా యాడ్ చేశాను. కుక్కర్ మూత పెట్టేసి ఒక 2 విజిల్స్ రానిచ్చామంటే మన కందిపప్పు బాగా మెత్తగా ఉడికిపోతుంది. చాలామంది మామిడికాయ పప్పులో టమాటా కూడా యాడ్ చేస్తారండి. మీరు ఒకవేళ టమాటా యాడ్ చేయాలనుకుంటే మామిడికాయ ముక్కలు కొంచెం తగ్గించి ఒక టమాటాని యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ మామిడికాయ ముక్కలు ఎక్కువ వేసాను కాబట్టి టమాటా యాడ్ చేయలేదు. సో ఇలాగా మన పప్పు మొత్తం ఉడికిపోయిన తర్వాత ఇందులో రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. సాల్ట్ ఫస్ట్ వేస్తే ఏంటంటే పులుపుని పట్టి ఈ పప్పు మనకు తొందరగా ఉడకదండి. సో దానికోసమని నేను లాస్ట్లో యాడ్ చేశాను. ఇలా రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకొని పప్పు గుత్తి తీసుకొని పప్పును బాగా మ్యాష్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు పోపు కోసము పక్కన వేరొక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ బాగా హీట్ అయిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, అదేవిధంగా 3 ఎండుమిరపకాయలను కూడా వేసేసి 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, సన్నగా కట్ చేసుకున్న ఒక ఆనియన్ కూడా వేసి తర్వాత ఇందులోకి కచ్చపచ్చగా దంచుకున్న 7-8 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేసి ఈ పోపుని బాగా ఎర్రగా ఫ్రై చేసుకోవాలి. మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి 2 రెమ్మల కరివేపాకు కూడా యాడ్ చేసుకొని 1 నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత లాస్ట్గా ఇందులోకి చిటికెడు ఇంగువను కూడా యాడ్ చేసుకోవాలి.
ఇంగువని తప్పకుండా వేయడానికి ట్రై చేయండి, పప్పు చాలా రుచిగా ఉంటుంది. సో ఇలా మొత్తాన్ని ఫ్రై చేసుకునేసి మనం ముందుగా మ్యాష్ చేసి పెట్టుకున్నాం కదా మామిడికాయ పప్పు, సో దాన్ని ఈ పప్పులోకి యాడ్ చేసుకోవాలి. మనం మ్యాష్ చేసుకున్న ఈ పప్పు మీకు కొంచెం గట్టిగా అనిపిస్తే కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. మరీ ఎక్కువ వాటర్ వేసినా కూడా బాగుండదండి, మామిడికాయ పప్పు కొంచెం గట్టిగా ఉంటేనే బాగుంటుంది. సో కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా యాడ్ చేసుకునేసి దీన్ని కలుపుకుంటూ ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. అలాగే మూత పెట్టేసామంటే కింద అడుగంటిపోతుందండి. ఇలా కలుపుకుంటూ ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకున్నామంటే మామిడికాయ పప్పు రెడీ అయిపోతుందండి. లాస్ట్గా ఇందులో సాల్ట్ ఒకసారి చెక్ చేసుకుని తక్కువైతే యాడ్ చేసుకోండి. ఇలా సాల్ట్ యాడ్ చేసుకునేసి లాస్ట్గా సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని వేసేసి స్టవ్ ఆఫ్ చేసేసి ఇక మీరు సర్వ్ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.